హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాజ్ కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అపర్ణాదేవి హారతి పళ్ళెం పట్టుకొని కావ్యకి హారతి ఇవ్వాలని ఆనందంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ కారు దిగి ఇంటి లోపలికి వస్తూ ఉంటారు. ఇక అపర్ణాదేవి, స్వప్న ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి. ఇక ఇంతలో రాజ్ ఒక్కడే రావడంతో, రాజ్, నా కోడలు కావ్య ఏది? నీ మీద గెలిచి ఇంటిలోకి అడుగు పెడుతుంది, తనకి నేను హారతి ఇవ్వాలి అని అంటుంది. మమ్మీ మమ్మీ మమ్మీ, నీ కల కళ్ళగానే మారిపోయింది. ఎందుకంటే ఆ కళావతి నా ముందు ఓడిపోయింది, సీఈఓ పదవికి రిజైన్ చేసి వెళ్ళిపోయింది. నేనే గెలిచాను, నేనే గెలిచాను అని చెప్పి చాలా చాలా హ్యాపీగా తిరుగుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఒక్కసారిగా స్వప్న అలాగే ఇందిరాదేవి, అపర్ణాదేవి షాక్ అయిపోతారు. ఇక రాహుల్, రుద్రాని ఆనందంగా, రాజ్ నువ్వు గెలుస్తావని నా ఒక్కదానికే నమ్మకం ఉందిరా, మీ అమ్మకు కూడా నమ్మకం లేదు. చూడొదినా, కళావతి ఓడిపోయింది, మన రాజ్ గెలిచాడు, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది రుద్రాని. అపర్ణాదేవి పాపం స్వప్న ఇద్దరూ బాధపడుతూ ఉంటారు. అత్తయ్య, మన కావ్య ఓడిపోవడం ఏంటి? తను వేసిన డిజైన్స్కి బయట బ్రహ్మరథం పడతారు. అలాగే అనామిక కంపెనీకి ఏదో 4 డిజైన్స్ వేసినందుకే తన కంపెనీకి అవార్డు కూడా వచ్చింది. అలాంటి నా కోడలు నా కొడుకు ముందు ఓడిపోవడం అస్సలు కుదరదు, ఏదో జరిగింది అనగానే, మమ్మీ కన్న కొడుకుని అనుమానిస్తావా, అవమానిస్తావా? గెలిచాను, నాకు హారతివ్వు అనగానే ఇంతలో సీతారామయ్య గారు ఇంటి లోపలికి వస్తారు. ఎందుకు హారతివ్వాలి, ఏం సాధించావని నీకు హారతివ్వాలి అని అంటారు. తాతయ్య, కళావతి ఓడిపోయింది, మీ అందరి మాట ప్రకారమే సీఈఓ పదవికి రాజీనామా ఇచ్చి అటు ఆఫీస్కి ఇటు ఇంటికి ఎప్పటికీ తను రాకుండా తనే శిక్ష వేసుకుంది. ఇందులో నేను చేసింది ఏమీ లేదు, గెలవడం తప్పించి. ఆపురాజ్, నీ అబద్ధాలని ఎందుకు ఇంకా నువ్వు మోసం చేస్తావు? కావ్య వేసిన డిజైన్స్ని దొంగతనం చేసి మరీ ఆ డిజైన్స్ క్లయింట్స్ ముందు ఉంచావు, అందుకే ఆ డిజైన్ ఆయన ఓకే చేశారు అనగానే, తాతయ్య నేనేమీ అలా చేయలేదు. చూడు మనవడా, ఒకప్పుడు నీ టాలెంట్ చూసి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సీఈఓ చేశాను. కానీ ఇప్పుడు నీ మీద నాకు నమ్మకం కుదరలేదు, అందుకే సీఈఓగా అటువైపు కావ్య చేతిలో పెట్టాను. కానీ నువ్వు ప్రూఫ్ చేసుకోకుండా తన దగ్గర డిజైన్స్ దొంగతనం చేసి మరీ ఇప్పుడు గెలిచానంటున్నావు, అది ఎంతవరకు కరెక్ట్? కానీ నీ భార్య కావ్య నిన్ను అందరి ముందు చులకన చేయలేదు. తన డిజైన్స్ నువ్వు దొంగతనం చేశావని తెలిసినా తను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సీఈఓ పదవికి రాజీనామా ఇచ్చి తను అక్కడి నుండి వెళ్ళిపోయింది. నీ పరువుని ఆఫీస్లో కాపాడింది. కానీ నువ్వు మాత్రం తను గెలవలేదు, ఓడిపోయిందని చెప్పి ఇక్కడికొచ్చి విర్రవీగుతున్నావు ఎందుకు అని అంటారు సీతారామయ్య గారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. అదేంటి నాన్న, నిన్న కాక మొన్న వచ్చిన ఆ కావ్య దగ్గర మన రాజ్ దొంగతనం చేస్తాడా, అసలు ఏమంటున్నారు అనగానే, రుద్రాని, ఇంకొకసారి నా కోడలు నా కొడుకు జీవితంలోకి నువ్వు ఏదైనా అడ్డుపుల్ల వేశావు అంటే నేను ఊరుకోను. మామయ్య గారికి ఎంతో అనుభవం ఉంది. అలాంటి మామయ్య గారు ఏ నిజాలు తెలుసుకోకుండా ఇలా మాట్లాడతారా? అయినా నా కొడుకు నా కోడలు విషయంలో నీకెవరు తలదూర్చమన్నారు? నువ్వు కాముగా ఉన్నావో సరే సరి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. ఇక రాజ్ని అడుగుతూ ఉంటారు సీతారామయ్య గారు, తాతయ్య గెలవడం కోసం ఏదైనా చెయ్యాలని మీరే చెప్పారు, అందుకే నేను గెలవడం కోసం అలా చేశాను అనగానే, తప్పులేదు, కానీ కట్టుకున్న భార్యకి అన్యాయం చేస్తున్నానన్నా ఒక్క ఆలోచన కూడా నీకు లేకపోవడం నిజంగా దౌర్భాగ్యం. కానీ ఇప్పటికీ మించిపోయింది లేదు. నీ తప్పును నువ్వు సరిదిద్దుకొని నా మనవరాలు కావ్యని ఇంటికి తీసుకునిరా అని అంటారు సీతారామయ్య గారు. నో తాతయ్య, నేను తీసుకురాను అనగానే, చూడు మనవడా, నీది ఒక గెలిపేనా? దొంగతనం చేసి గెలిచానని ఎత్తుకు ఎదుగుతున్నావు, కానీ అది ఎప్పటికీ జరగదు. నా కోడలే ఖచ్చితంగా సీఈఓగా అవుతుంది. నిజాయితీగా నువ్వు గెలిచుంటే నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకునేవాళ్ళం అని అంటుంది అపర్ణాదేవి. వదిన, కొడుకు గెలిచినా నువ్వు మాత్రం ఊరుకోవటం లేదు అని అంటుంది. ఎప్పుడైనా న్యాయంగా వెళ్తాను కాబట్టి ఈరోజు దేవుడు నన్ను ఇలా నించోపెట్టి మాట్లాడుతున్నాడు. రుద్రాని, నీలా అన్యాయం చేస్తే ప్రతిరోజు దేవుడి ముందు సమాధానం చెప్పుకోలేము. నా కోడలు ఈ ఇంటి కోసం, కంపెనీ కోసం ఎన్నో చేస్తుంది. అలాంటి నా కోడలికి అన్యాయం చేస్తే నాకు పుట్టగతులు ఉండవు. నీలా మంచి చెడు కొడుకుకి నేర్పించకుండా, కనీసం కడుపుతో ఉన్న భార్యని పట్టించుకోకుండా, పబ్బుల్లో తిరుగుతున్న నీ కొడుక్కి బుద్ధి చెప్పకుండా, వేరే వాళ్ళ ఆస్తి ఎప్పుడెప్పుడు వస్తుందా అని నక్కలా ఎదురుచూస్తున్నా నీకు నాకు అస్సలు అస్సలు కుదరదు. అందుకే నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉండు అని అంటారు అపర్ణాదేవి ఇంకొకసారి రుద్రానికి. ఇక రాజ్ తాతగారి మాటలకి హట్టవుతారు. తాతయ్య, నిజమే, దొంగతనం చేశాను, గెలిచాను, కానీ నాకు గెలిపే ముఖ్యం. కళావతిని మాత్రం నేను తీసుకురాను.
తను నేను వెళ్ళమనలేదు, అలాగే రమ్మని చెప్పలేను. అయినా తను మీరు అనుకున్నంత సాఫ్ట్ ఏమీ కాదు, మాటకి మాట ఎదురిస్తుంది అనగానే, ఓహో అందరూ నీలాగా పెళ్ళం మంచి చేసినా చెడ్డగా చూడరు నాయనా అని అంటుంది ఇందిరాదేవి. మీరెన్ని చెప్పినా నేను వెళ్ళను అని చెప్పి పైకి వెళ్ళిపోతారు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య గుమ్మంలో ఒక్కతే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. నిజంగా నా జీవితం ఇంతేనా? నా భర్త ఎందుకు నన్ను అర్థం చేసుకోవటం లేదు? తనకి సీఈఓ పదవి అంటే చాలా ఇష్టం. అంటే ఇష్టమని కాదు, ఎప్పటి నుండో ఆ పదవిలో ఉన్న తను తనను తీసేసి నన్ను పెట్టినందుకు జెలస్గా ఫీల్ అవుతున్నారు. ఆ విషయంలో తప్పులేదు. నా డిజైన్స్ దొంగతనం చేసి తను గెలిచారు. నిజంగా అది కూడా నాకు తప్పుగా అనిపించడం లేదు. కానీ తను దొంగతనం చేసి గెలిచినా సరే నా ముందు గెలిచానని చెప్పి అనుకుంటున్నారు. అక్కడే నాకు అర్థం కావట్లేదు. నా భర్తకి నేను అన్యాయం చేశానా లేకపోతే న్యాయం చేశానా? నా భర్త ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు? అన్ని విషయాల్లోనూ పర్ఫెక్ట్గా ఉన్న తను నా విషయంలో ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటున్నారు? ఆ దేవుడు నన్ను ఎప్పుడు ఎప్పుడు నా భర్తతో కలుపుతాడు? నేను అత్తవారింటికి ఎప్పుడు వెళ్తాను? తప్పు చెయ్యకపోయినా శిక్ష నేను ఎందుకు అనుభవించాలి? నా అత్తవారి ఇల్లంతా నా కోసం తప్పిస్తుంది. కానీ ఆయనకి మాత్రం నేను భార్యగా పనికి రావట్లేదు. నా జీవితాంతం పుట్టింట్లోనే ఉండిపోవాలా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇంతలో కనకం కృష్ణమూర్తి వచ్చి, అమ్మ కావ్య బాధపడద్దు, అల్లుడు గారితో మేము మాట్లాడతాము. నిజంగా నువ్వు ఓడిపోయినా గెలిచినా ఆ ఇంటి కోడలివే, నువ్వు ఇలా బాధపడితే చూడలేము అనగానే, అమ్మా అలాంటి డెసిషన్ తీసుకోవద్దు. ఇప్పటికే క్యాన్సర్ డ్రామా ఆడి ఆయన నుండి దూరంగా మన ఫ్యామిలీ వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు బ్రతిమిలాడా నా ఆయనకి ప్రయోజనం లేదు. సరే, ఇకపై నేను బాధపడను, సంతోషంగానే ఉంటాను. ఎందుకంటే స్వప్నక్క, అప్పు తమ భర్తలతో అత్తవారింట్లో సంతోషంగా ఉన్నారు. అందరి పిల్లలకి ఒకేలాంటి జీవితం భగవంతుడు రాయడు కదా. అలాంటప్పుడు నేనెందుకు దాని గురించి ఆలోచించాలి? పదండి పడుకుందాం అని చెప్పి వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా లోపలికి తీసుకుని వెళ్తుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. అనామిక, సామంత్ ఆఫీస్కి వస్తారు. చాలామంది క్లయింట్స్ ఇక సామంత్తో గొడవ పడుతూ ఉంటారు. చూడండి, అక్కడ కావ్య మేడం డిజైన్స్ వేసి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి క్లయింట్స్ అందరినీ తీసుకువెళ్ళిపోయింది. మిగిలిన వాళ్ళం మేమే. మా డబ్బులు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఉండే పరిస్థితి వచ్చింది. చెప్పండి, మాకు మంచి డిజైన్స్ ఎప్పుడు మీరు అరేంజ్ చేస్తారు? అసలే చాలా చాలా పనులు ఉన్నాయి, బంగారం ఇప్పుడిప్పుడే తగ్గుతుంది. ఇలాంటప్పుడే మంచి డిజైన్స్ వేసి బయటికి పంపాలి. మీరు మీనమేషాలు లెక్క పెట్టుకుంటే ఊరుకోము, లేకపోతే మేమిచ్చిన మనీ మొత్తం మాకు ఈ రోజుకి ఎంత ఇంట్రెస్ట్ అవుతుందో అంత ఇంట్రెస్ట్కి ఇచ్చేసేయండి అని అంటారు క్లయింట్స్. ఇక సామంత్ బుర్ర పిచ్చెక్కిపోతూ ఉంటుంది. చూడండి, ఖచ్చితంగా డిజైనర్ దొరకలేదు. డిజైనర్ దొరికాక మీకు కావాల్సిన ఎక్స్క్లూజివ్ డిజైన్, ఆ కావ్య కంటే 10 రెట్లు బాగున్న డిజైన్స్ మీకు వేసిస్తాము, అదే మా నమ్మకం అనగానే, ఆపండి, కావ్య మేడం కంటే మీరు మంచి గొప్ప డిజైన్స్ వేసేది ఇప్పుడప్పుడే కాదులే, కానీ ఒకే ఒక్క రోజు మీకు టైం ఇస్తున్నాము, మా మనీ మొత్తం మాకు రావాలి, లేకపోతే మీ ఇద్దరినీ కలిసి మేము పోలీస్ స్టేషన్లో కూడా పెట్టించగలం, శిక్ష కూడా వెంటనే పడుతుంది, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి కొంతమంది క్లయింట్స్ అనామిక అలాగే సామంత్కి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. అనామిక, ఇదంతా నీ వల్లే వచ్చింది. ఎందుకంటే నువ్వు 45 కోట్లకి ఆ కంపెనీ పాడుకోకపోయుంటే మనం వీళ్ళకి ఖచ్చితంగా డబ్బులు ఇచ్చేసేవాళ్ళం, అప్పుడు ఏ ప్రాబ్లము ఉండేది కాదు అనగానే సామంత్, ఇదంతా కావాలని చేశానా, నేను వాళ్ళ కంపెనీని నాశనం చేయాలనే కదా అనగానే, వాళ్ళ కంపెనీని నువ్వు నాశనం చేశావో లేదో నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం రోడ్డు మీదకి తెచ్చేలా ఉన్నావు. చూడు అనామిక, నీ వల్లే మన కంపెనీ రోడ్డు మీదకి వచ్చేటట్టుంది. ఈ ప్రాబ్లంని నువ్వే సాల్వ్ చేయాలి. ఆ రాజ్ కంపెనీ కిందికి రావాలి అంటే కావ్య రాజ్ ఇద్దరూ ఒకే ఆఫీసులో ఉండకూడదన్నావు, వాళ్ళిద్దరూ ఉండలేదు. ఇప్పుడు రాజ్ ఒక్కడే ఖచ్చితంగా నడుపుతాడు, కానీ మనం ఇలా ఎదుగుతాము? ఆ విషయంలో ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకొని నువ్వు నాకు లాభాలనేది తెచ్చిపెట్టాలి. ఇదంతా నువ్వు చేయాల్సిన పనే. అక్కడున్న రుద్రాణి గారితో మాట్లాడతావో రాహుల్తో మాట్లాడతావో I don't care, కానీ మన కంపెనీ రేపటిలోగా పైకి రావాలి అంటే రాజ్ కానీ కావ్య కానీ చచ్చిపోవాలి అని అంటారు సామంత్ అని అంటుంది. ఎస్ బేబీ, ఇప్పటిదాకా నువ్వు చెప్పినవన్నీ నేను విన్నాను, ఖచ్చితంగా నువ్వు నీ నష్టాన్నంతా నేను భరించాను, కానీ ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదు. నువ్వే రుద్రాణి గారికి చెప్పి కావ్యనైనా రాజునైనా చంపే ప్రయత్నాలు మొదలుపెట్టు, అప్పుడే మన కంపెనీ ముందుకు వెళ్తుంది. రాజ్ లేకపోతే కావ్య లేదు, కావ్య డిజైన్ లేకపోతే కంపెనీనే ఉండదు. అప్పుడు మన కంపెనీకే కదా తిరిగి క్లయింట్స్ వస్తారు. అలా ఎందుకు నువ్వు ఆలోచించలేదు? కానీ ఈ విషయంలో నేనేమీ జోక్యం చేసుకోకూడదు. నీ తప్పుని నువ్వే సరిదిద్దుకొని వాళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని మన చేతికి అంటకుండా లేపేయాలి అని చెప్పి సామంత్ అక్కడి నుండి అనామికకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక అనామిక ఒక్కసారిగా సామంత్ మాటలకి షాక్ అవుతుంది. ఇదేంటి, ఇప్పటిదాకా వాళ్ళ సంస్థ కింద పడాలనుకున్నాను, చంపాలన్న ప్రయత్నం అంటే ఖచ్చితంగా కొత్తే. రుద్రాణి ఆంటీతో మాట్లాడతాను, ఖచ్చితంగా రాహుల్ రుద్రానికి వాళ్ళు కింద పడిపోయి అలాగే అటువైపు కంపెనీ దివాలా తీసి వాళ్ళు ఎవరో ఒకరు చచ్చిపోయేలాగా తనకి అనిపిస్తే ఓకే చేస్తుంది. నా పనిని వాళ్ళకు అప్పగించాలి అని అనుకుంటుంది అనామిక.
ఇది ఇలా ఉండగా ఇక కావ్య వంట చేస్తానమ్మా నేను అని అంటుంది. వద్దు కావ్య, రెస్ట్ తీసుకోవే, ఎందుకంటే పొద్దున్నుండి నువ్వు నీరసంగా ఉన్నావు. నువ్వు మా ఇంట్లో ప్రశాంతంగా మూడు పూటలా భోజనం చేసి నిద్రపో, నీకు మేమేమీ అడగము, మా వల్ల నువ్వు దిగులు పెట్టుకోవద్దు అని అంటుంది. అమ్మా, దిగులు పెట్టినంత మాత్రాన నేను అనుకున్నవి అనుకున్నట్టు అయిపోతాయా? అవ్వవు కదా. అందుకే జరిగిన పోయినవన్నీ మన మంచికే అనుకోవాలి అని అంటూ ఉండగానే ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అపర్ణాదేవి, అలాగే ఇక సుభాష్, ప్రకాష్ అందరూ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా పైకి లేస్తుంది కావ్య. ఇక కృష్ణమూర్తి, కనకం కూడా వాళ్ళందరినీ చూస్తారు. అమ్మ కావ్య, నువ్వు ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా ఇంటికి బయలుదేరు అని అంటారు ప్రకాశం. అవునమ్మా, ఇక్కడ నీ బట్టలేమీ లేవు, కొంచెమే ఉన్నాయి అనగానే అన్నయ్య గారు నేను అవి సర్దేశాను అని అంటుంది కనకం. అమ్మా ఏంటది సర్దమేంటి, నేను ఇక్కడే ఉంటాను కదా అని అంటుంది. చూడమ్మా కావ్య, నువ్వు మా ఇంటికి రావాలని మేము ఎన్నో ప్రయత్నాలు చేశాము, కానీ చివరి ప్రయత్నంగా నిన్ను సీఈఓ చేశాము. కానీ సీఈఓ గురించి నువ్వు ఏం ఆలోచించావో మాకు తెలీదు. కానీ రాజ్ దొంగతనం మూలాన నువ్వు ఓడిపోయావు అంటే నీ తప్పేమీ లేదు కదా. అలాంటప్పుడు నువ్వెందుకు పుట్టింట్లో ఉండాలి, నువ్వు అత్తవారింట్లోనే ఉండాలి అని అంటుంది అపర్ణాదేవి. నిజమే, ఆయన నా మీద గెలవడానికి నా డిజైన్స్ దొంగతనం చేశారు, అతనికి ఆ హక్కుంది. కానీ దొంగతనం చేసి గెలిచారు కానీ నన్ను ఆ ఇంటికి రావాలి అని చెప్పి ఆయన అనుకోలేదు. ఒకవేళ నా భర్తకి నేనంటే ప్రేమ ఉంటే తాను గెలిచినా నన్ను గెలిపించేవారు. కానీ అది ఎక్కడా జరగలేదు. అత్తయ్య గారు, మామయ్య గారు, అమ్మమ్మ గారు, తాతగారు, మీ అందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, బలవంతంగా నన్ను అక్కడికి తీసుకువెళ్ళొద్దు, అలాగే ఆయనకి బలవంతంగా ఇక్కడికి పంపించద్దు. ఎందుకంటే మేమెవ్వరం తప్పు చేయలేదు, ఎందుకు దేవుడు ఈ శిక్ష వేశాడా అని బాధపడుతున్నాను అని చెప్పి అంటుంది కావ్య. చూడమ్మ కావ్య, ఇవన్నీ మనం రాసుకునే గీతలు. మనం రాసుకునే గీతల్ని మనమే ముందుకు వెళ్ళకపోతే ఇంకెప్పుడు ఇంకెప్పుడు మన జీవితం? నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి, అంతేగాని రాజ్ గెలిచినా ఓడిపోయినా నువ్వెందుకు శిక్ష వేసుకోవాలి అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, ఆయనకి నేనంటే ప్రేమ ఉందో ద్వేషం ఉందో నాకు తెలీదు, కానీ ఆయన మాటకి నేను గౌరవిస్తాను. ఆయన నా వల్ల గెలిచాడని హ్యాపీగా ఉంది అని చెప్పి అంటుంది. చూడమ్మా, పాతకాలంలాగా ఆలోచించద్దు, ఈ రోజుల్లో ఉన్న పిల్లలా ఆలోచించు. నువ్వు జీవితం కోసం, నీ భర్త కోసం ఏదైనా చేస్తానని ఆలోచించు, అంతేగాని త్యాగం చేయొద్దు. ముందు నువ్వు ఇంటికి రా, వాడు ఓడిపోయాడని వాడికే తెలుసు, నిన్నెందుకు ఏమీ అంటారు అనగానే అమ్మమ్మగారు, తాతయ్య గారు ఆయన నా చెయ్యి పట్టుకొని నన్ను దుగ్గిరాల ఇంట్లో ప్రేమగా అడుగు పెట్టినప్పుడే ఆ ఇంటికి వస్తాను, అంతేగాని మీరందరికీ నేనంటే ప్రేమే, కానీ భర్తకే ప్రేమ లేనప్పుడు అక్కడ ఎంత ఉన్నా ఏం లాభం చెప్పండి.
నేను ఇలా అంటున్నానని మీరేమీ అనుకోవద్దు, నన్ను క్షమించండి. నేను ఆయన నన్ను తీసుకువెళ్తేనే నేను ఆ ఇంటి గుమ్మం దగ్గరికి ఇంటిలోకి అడుగు పెడతాను. నా భర్త మనసులో ప్రేమ లేకుండా ఆ ఇంట్లో నేను ఎందుకు ఉండాలి, దేనికోసం ఉండాలి అని చెప్పి అంటుంది కావ్య. ఇక సీతారామయ్య గారంటారు, అమ్మ ఖచ్చితంగా నువ్వనుకున్నదే ఆ భగవంతుడు జరిపిస్తాడు. ఎందుకంటే నీ మనసులో భర్త మీద ఎంతో ప్రేమ ఉంది, కానీ వాడికి ఆ ప్రేమ అర్థం కావటం లేదు. కానీ అర్థమయ్యేటప్పటికీ ఖచ్చితంగా ఖచ్చితంగా వాడు మారుతాడని అనుకుంటున్నాం, పదండి అని చెప్పి అనేలోపు ఇక కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అది పొద్దున నుండి ఏమీ తినటం లేదు, తనలో తనే బాధపడుతుంది అనగానే డాక్టర్ని తెప్పించండి అని చెప్పి అంటుంది. ఇక సుభాష్ ఫోన్ చేసి డాక్టర్కి కాల్ చేస్తారు. డాక్టర్ హుటాహుటిన ఇక కనకం ఇంటికి చేరుకుంటారు. కనకం ఇక కావ్యని బెడ్ పైన పడుకోబెట్టి ఇక డాక్టర్కి చెప్తుంది, నీరసంగా ఉంది డాక్టర్ అనగానే నేను చెక్ చేసి చూస్తాను అని చెప్పి ఇక కావ్యకి చెక్ చేయిస్తుంది. కావ్య ప్రెగ్నెంట్ అని డాక్టర్కి అర్థమవుతుంది. ఇక డాక్టర్ చాలా హ్యాపీగా బయటికి వచ్చి, అందరూ ఇక్కడే ఉన్నారు, దుగ్గిరాల ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ డాక్టర్ని, నిజంగా నాకే చాలా హ్యాపీగా ఉంది. సీతారామయ్య గారు, ఇందిరాదేవి గారు, మీకు కొత్త వారసుడు రాబోతున్నారు. మీ మనవరాలు కావ్య ప్రెగ్నెంట్, తనకిప్పుడు రెండో నెల కూడా పూర్తవ్వబోతుంది. ఎందుకంటే స్కానింగ్ అన్ని పరీక్షలు రేపు దగ్గరుండి మీరే చేయించండి, నేను హాస్పిటల్లోనే ఉంటాము. తను కొంచెం వీక్గా ఉంది, అలాగే టైంకి భోజనం పెట్టండి, అలాగే జ్యూసెస్ ఎక్కువ తాగిపించండి, నాకు పెద్ద పార్టీ మీరు ఇవ్వాలి అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక సీతారామయ్య గారు, ఇందిరాదేవి, ఇటువైపు అపర్ణాదేవి అందరూ ఇక పండుగ చేసుకుంటూ ఉంటారు. ఆ దేవుడు ఇలా వీళ్ళిద్దరినీ కలిపాడు అపర్ణ అని అంటారు ఇందిరాదేవి. అవునత్తయ్య, వీళ్ళిద్దరినీ ఎలా కలపాలా అనుకున్నాను, కానీ నా కోడలు కడుపుతో ఉన్నన్న సంగతే నాకు అసలు నమ్మలేకపోతున్నాను. ఇక మనం వీళ్ళ గురించి ఆలోచించే అవసరం లేదు, ఆ భగవంతుడు వీళ్ళకి కలిపేసినట్టే అని చెప్పి చాలా సంబరపడిపోతూ ఉంటారు. కావ్య బయటికి వచ్చి ఏం జరిగింది అనగానే, కావ్య నువ్వు కడుపుతో ఉన్నావే అని అంటుంది. ఒక్కసారిగా కావ్య సంతోషంగా, అమ్మా నువ్వు చెప్పింది నిజమా అనగానే, అవునమ్మా కావ్య, నిజంగా నువ్విప్పుడు కడుపుతో ఉన్నావు, దుగ్గిరాల ఇంటి వారసుని మోస్తున్నావు, ఇక మీ ఇద్దరినీ ఎవ్వరు విడదీయలేరు అని అంటుంది. ఇక కావ్య తన కడుపు పట్టుకొని చాలా ప్రేమగా ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ కావ్య, నువ్వు వాడు దూరమైనా ఆ భగవంతుడికి ఇష్టం లేదు. అందుకే మా వారసుని నీ కడుపులో వేసి అదిగో నీ మొండి భర్తకి జవాబిచ్చే వారసుని తీసుకురాబోతున్నావు. ఇక మా ప్రమేయం ఏమీ లేదు, నువ్వు వాడు చూసుకోవాల్సిందే అని చెప్పి ఇక అందరూ కావ్యకి సంతోషంగా విషెస్ చెప్తూ ఇంటికి బయలుదేరుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.